Hyderabad లో భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు పోలీసులు. రెండు వందల ఎనభై ఆరు గ్రాముల కొకైన్, పదకొండు ఎక్స్టసీ పిల్స్, పన్నెండు మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు నైజీరియన్లతో పాటు ఏడుగురు నిందితులను అరెస్ట్ చేశారు. కంట్రీమేడ్ తుపాకీతో పాటు ఆరు రౌండ్ల బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. వీరితో పాటు డ్రగ్స్ ట్రాఫికింగ్ కి పాల్పడుతున్న మరో ఇద్దరు విదేశీయులను డిపోర్టేషన్ చేయనున్నారు పోలీసులు.
ముంబైతో దీని లింక్ ఉంది. ఇన్వెస్టిగేషన్ ఇక్కడ Hyderabad నుండే ప్రారంభమైంది. రవివర్మ మరియు సచిన్ల ఇద్దరు కన్జ్యూమర్స్ని పట్టుకున్న సందర్భంలో వారిని విచారిస్తే వారి సెల్ ఫోన్స్ రికార్డ్స్ చూసిన సమయంలో ప్రేమ్ ఉపాధ్యాయ్ అనే ఒక Hyderabad వాస్తవ్యుడు, అతన్ని పట్టుకోవడం జరిగింది. అతను బీకామ్ చదివి marketing manager in J S R Sun City పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఆ ఉద్యోగం వదిలేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇతరు ఈ డ్రగ్స్ కన్జంప్షన్ అనేది ప్రారంభించాడు. ఇప్పటికే ఇతని పైన నల్లకుంట, శేర్లింగంపల్లిలో రెండు కేసెస్ నమోదయ్యాయి ఉన్నాయి. ఇప్పుడు మూడోసారి మేము పట్టుకుంటున్నాం కనుక పీడీ యాక్ట్లో ఇతన్ని వచ్చే రోజుల్లో కూడా మేము వేయడం జరుగుతుంది.